ఎవనికిరా నువ్వు జాతి పితవు? ఎవడు నీ జాతి? వినోద్రావు నీ జాత, ఎర్రబెల్లి దయాకర్రావు నీ జాత, కూకట్పల్లి కృష్ణారావు గారు నీ జాత, లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత? నీ జాతికి పిత ఉండొచ్చు, మాకు మా నల్గొండకో లేకపోతే మా పాలమూరుకు నీ జాతితో ఏం పని? నీ జాతి ఏంది? నీ నీతి ఏంది?
నాది దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరేమి పీకలేరు, మీరేమి పీకలేరు. మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారే ఏం పీకలేడు. వాడు గుండెల పొట్టుడాడు. వానికి మాత్రం, పొట్టోనికి మాత్రం ఒకటే చెప్తున్నా నేను, రేపు మొక్కుకో, మొక్కుకో, ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళకు మొక్కుకో. తప్పిదారి మళ్ళా గులాబీ జెండా గెలిచిందా పొట్టోడా నీకుంటదిరా, నీకుంటది. కేసీఆర్ ను పట్టుకొని, లేకపోతే కేసీఆర్ ను పట్టుకొని ఎటువంటి మాటలు మాట్లాడతావు? ఎవడరా నువ్వు? నాకు అది అడుగుతా. కేసీఆర్ తెలంగాణ తెచ్చినాడు, ఎక్కడున్నాడు ఈ పొట్టోడు? సంచులు మోసుకుంటా చంద్రబాబు సంచులు మోసుకుంటా లేడు. సమైక్యవాదుల సంచులు మోసిన బ్రోకర్ నా కొడుకు ఇవాళ కేసీఆర్ తిడుతుండేడు. అందుకే అంటున్నా, ఒక్కసారి లంగ మాటలకు దొంగ మాటలకు మోసపోయి ఈ హౌలగాళ్ళకు అవకాశం ఇస్తే, ఆ రోజు చెప్పిండు వాడు ముందే ఏమన్నాడు, వెనకటి రోజులు తెస్తా అన్నాడు. మీరు ఏమో తెస్తారో అనుకున్నారు, వచ్చినాయి వెనకటి రోజులు? మళ్ళా లైన్లలో నిలబడే రోజులు వచ్చినాయా? యూరియా బస్తా కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే రోజులు వచ్చినాయా? కానీ గుర్తు పెట్టుకోండి, కేసీఆర్ ఉన్నప్పుడు ఒక ఆటో అన్నకు ఒక 500 రూపాయలు ఇస్తే పొలం కాడ మంచిగా యూరియా బస్తాలు వేసిపోతుండే, అవునా కాదా? ఇలా ఉన్నదా పరిస్థితి? ఇంకొక మాట నేను అడుగుతా మిమ్మల్ని, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా చూసుకున్నాడు? ఒక కన్న తండ్రి పిల్లల్ని ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకున్నాడు. ఇక్కడ ఎవరన్నా బీడీలు ఉంటే అక్కజల్లెలు ఉన్నారా? ఇక్కడ బీడీలు చుట్టేవాళ్ళు ఎవరు లేరా? అట్లే ఒంటరి మహిళలు ఎవరు ఉన్నారా? కేసీఆర్ గారు ఎప్పుడైనా ఓట్ల కోసం అబద్ధాలు చెప్పిండా? పొట్టోని లెక్క ఓ నేను గివి చేస్తా గవి చేస్తా నరికిండా? 6 గ్యారంటీలు 100 రోజులను అబద్ధాలు చెప్పిండా? ఓట్ల కోసం చెప్పిండా? చెప్పలే. కళ్యాణ లక్ష్మి చెప్పలే ఓట్ల కోసం, రైతు బంధు చెప్పలే, మేనిఫెస్టోలో కేసీఆర్ కిట్టు చెప్పలే, గొర్రెలు ఇస్తా అని చెప్పలే, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే. ఏ నీకు దండం పెడితే ఆగురా, ఏం చెవులు ఊరుతున్నావు నువ్వు? నా చెవులు మూసుకుంటే నేను ఇట్లా మాట్లాడితే ఆగు, నేను ఆగు, నీకు దండం పెడతా, ఆగబట్టు ఆగబట్టు ఆగ, మస్తు కూడా మంది ఆగు. నేనేమంటున్నా అంటే ఒక్క మాట కూడా అబద్ధం మాట చెప్పలే కేసీఆర్. గెలిచినాక కడుపులో తెలంగాణ మీద ప్రేమున్నోడు కాబట్టి, తెలంగాణ దుఃఖం తెలిసినోడు కాబట్టి, తెలంగాణ పేదల గురించి గుండెల్లో ఆర్తి ఉంది కాబట్టి కేసీఆర్ గారు మాట ఇవ్వకపోయినా ఒక ఆడపిల్ల లగ్గం చేసుకుంటే మేనమామ లెక్క 1,00,116 రూపాయలు ఇచ్చింది. అది చూసి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, 1,00,000 రూపాయలు ఎప్పుడు వస్తున్నాయో ఏందో, మేము తులం బంగారం ఇస్తాం మీదికి వెళ్ళి అన్నారు. ఇక మా ఆడపిల్లలకు బంగారం సెంటిమెంట్ బాగా పాడవుతుంది. బంగారం అనగానే ఆయనతో కలవడ్డారు. ఏమైంది ఇప్పుడు, బంగారం వస్తుందా? నేను ముందే చెప్పిన మీకు, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు ఎత్తుకపోయి దండుపాల దొంగలు వీళ్ళని చెప్పిన.
దండుపాలెం దొంగనా కొడుకులు యాది పెట్టుకొని స్టువర్టుపురం దొంగలని ఉంటారు. గట్ల ఈ కాంగ్రెస్ వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి యానో దగ్గర ఊళ్ళో పెట్టి ఇక కాంగ్రెస్ దొంగలను బోర్డు పెట్టాలి, గంత దొంగనా కొడుకులు. అందుకే చెప్పిన మా రోజు నమ్మలే మీరు, తొర్రూరు రోజులు చక్కగా ఇల్లే. ఒకటే యాద పెట్టుకోండి, ఒక తప్పు ఓటేస్తే 5 ఏళ్ళ అవస్థ పడాలి. ఒక తప్పు ఓటు ఆఖరికి వస్తారు, ఇప్పుడు రేపు వస్తారు. ఝాన్సమ్మ దగ్గర బగ్గ పైసలు ఉన్నాయి, డాలర్లు ఉన్నాయి, ఏం చేస్తుంది? మీ అందరికి ఓటుకు 5,000 10,000 చేతిలో పెడుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మంచిగా తీసుకోండి. 5,000 ఇస్తే ఝాన్సమ్మ వచ్చి 5,000 ఇస్తే మంచిగా అడుగురు. ఏం అడగాలి? అవు అక్క, మరి మిగిలిన పైసలు ఎవరు ఇస్తారు? 1,00,000 రూపాయలు అనాలి. అగో 1,00,000 రూపాయలు ఎక్కడిది అంటది. 1,00,000 రూపాయలు ఎక్కడిది అంటే మరి 26 నెలల, నెలకు 2,500 ఎంత అవుతుంది లెక్క? 1,05,000 అయిందా కాలేదా? మరి 5,000 ఇస్తే 1,00,000 ఎవడు ఇస్తాడు? మిగిలిన రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా? నా ఇస్తాడా? ఎవడిస్తాడు అని బరాబర్ అడగాలి. అదే ముసలోళ్ళకు ఇచ్చిరనుకో 2,000 అడగాలి. అవురా వారి మిగిలిన 50,000 ఎప్పుడు ఇస్తావు అని అడగాలి. అవో మిగిలిన 50,000 ఎక్కడి అంటే 26 నెలల నాకు 4,000 పెన్షన్ ఇస్తా అన్నావు, 2,000 ఇచ్చినావు, అది కూడా 2 నెలలు ఎగ్గొట్టినావు. కాబట్టి నాకు 2,000 ఇస్తే మిగిలిన 50,000 ఎవడిస్తాడు రా? రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, లేకపోతే ఇక్కడ ఝాన్సీ ఇస్తాడా? ఎవడిస్తాడు అని అడగాలి. అడుగుతారా లేదా? లగ్గం చేసుకున్న పిల్లలు తులం బంగారం అడుగుతారా అడగరా? ఎక్కువ టైం లేదు, తొందరలోనే కాంగ్రెస్ వాళ్ళని ఊళ్ళోకి వస్తే ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, తొందర ఏం లేదు. కానీ పైసలు కింద ఇస్తే మంచిగా తీసుకోండి, ఏం బాధపడకురి, అయ్యో తీసుకుంటాం కదా, విమానం తప్పద్దు కదా, ప్రమాణం చేస్తుంది కదా, గసోటి ఏం లేవు. మంచిగా పైసలు ఇస్తారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, నాకు ఎరికే. కాంగ్రెస్ వాళ్ళు అందరు ఇంటుర్రు పోయి ఇంటికి మళ్ళీ ఇప్పుడు పోయి చెప్తారు ఝాన్సక్క, చెప్పి అక్క ఇట్లా అన్నాడే వాడు కేటీఆర్ గాడు అని చెప్తారు. చెప్తే మీరేం చేయండి రేపుకేనా, వాళ్ళు హుషారు కాదు కాంగ్రెస్ వాళ్ళు. అయితే పని చేయరా తమ్మి, పైసలు ఇచ్చి ప్రమాణం చేపిరా అని చెప్తుంది ఝాన్సక్క. మీరేం చేయరు రేపుకేనా, పైసలు తీసుకొని ప్రమాణం చేయమంటే ఎల్లమ్మ మీదనో, మైసమ్మ మీదనో, పోషమ్మ మీదనో, పెద్దమ్మ మీదనో మంచిగా కళ్ళు మూసుకొని చేయి చాపుర్రి, మనసులో తుప్పాలు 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 అనుకోరు. బయటికి ఏమైనా చదువు ఏం కాదు. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాంగ్రెస్ వారి దొంగ పైసలు బరాబర్ గుంజుకోవాలి, ఈ బలం కొట్టాలి. ఏ గుర్తు కొట్టేయాలి? ఏ గుర్తు? ఝాన్సక్క తినవాడాలి గట్టిగా. కార్కేనా పక్కానా? మళ్ళా మోసం ఉండదు కదా. చేయి లూపినట్టే ఇట్లిట్లా అన్నట్టే మళ్ళా గుద్దుడు వేరే దిక్కు గుద్దుడు ఉండదు కదా. పైసల కథం కాము కదా, మళ్ళా డాలర్లకు అమ్ముడు పోము కదా, పక్కనా? ఇక ఆఖరికి ఒక మాట చెప్పి నేను పని చేస్తా. రాంగ రాంగ వర్ధన్నపేట పంతులు ఒక మాట చెప్పమన్నాడు. జరందరూ మనసుకి ఎక్కించుకోవాలి, మనసుకి వినాలి. ఏం చెప్పిండరికైనా ఒక మార్కెట్ మీద ఉన్న వినాలి. ఈ మార్కెట్ మనం కట్టిందే కదా, మధ్యలో ఆపేసిరా తట్టెడు మట్టి తీయని గాడిదలు 2 ఏళ్ళ.
మీద ఇంకో 2 ఫ్లోర్లు వేసేది ఉన్నాయట, వాళ్ళ ముఖం వాళ్ళేమెత్తరా లేవే, మళ్ళా మనం వచ్చినాక వేసుకుందాం. ఇగో నేను ఆ పంతులు ఏం చెప్పిండు ఎరికేనా, వర్ధన్నపేట పంతులు చెప్పిండు, జాగ్రత్తగా వినుర్రి, తొర్రూరులకు మంచిగా చెప్పమన్నాడు, మనసుకి ఎక్కేటట్టు చెప్పమన్నాడు. ఏం చెప్పిండంటే 11 తారీఖు నాడు ఇక్కడ మీకు బాలట్లా ఏ వార్డు కా వార్డు కారు గుర్తుంటది, కారు గుర్తు దిక్కు కాకుండా ఇంకో గుర్తు దిక్కు చూస్తే కళ్ళు పోతాయట, నాకైతే తెలియదు. మళ్ళా కళ్ళు పోయినాక మంచిగా చేసుకుందామంటే కంటి వెలుగు కూడా లేదు, తీసి పాడేసిండు వాడు. అది కూడా కేసీఆర్ కిట్టు తీసేసిండు, రంజాన్ తోఫా పోయింది, బతుకమ్మ చీర పోయింది, మనకు క్రిస్మస్ కానుక పోయింది, కంటి వెలుగు పోయింది, రైతు బంధు పోయింది, అన్ని పోయింది. ఏం లేదు, దరిద్రం ఒకటే మిగిలింది. అందుకే ఆ దరిద్రం కాంగ్రెస్ అనే దరిద్రాన్ని మీ ఓటు అనే అస్త్రంతోని బట్టిగా బుద్ధి చెప్పండి.